కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పెద్దలు పటేల్ రమేష్ రెడ్డి గారు, పెద్దలు జయపాల్ గారు, వెంకటరావు గారు, రాజు గారు, మరి ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మీకు మీకు అందరికీ తెలిసిన విషయమే, పాపిరెడ్డి కాలనీ కాంగ్రెస్ ప్రభుత్వం తొంభై నాలుగులో పట్టాలు ఇవ్వడం జరిగింది. విజయభాస్కర్ రెడ్డి సీఎం, జనార్దన్ రెడ్డి సాబ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ కాలనీలో పట్టాలు ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. దాని తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు రాజీవ్ సుఖరావు ఇరవై కాలనీలు కట్టించడం జరిగింది. ఆ? అందుకని అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా అధిక మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీకేసి రంజిత్ రెడ్డి గారిని గెలిపేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ సమస్య ఇప్పుడు కృష్ణమూర్తి నాకు చెప్పాడు, ఈ కొనుక్కున్న వాళ్ళది ఆ పట్టాలు ఎంఆర్ ఆఫీసులో ఉన్నాయంట. మీరందరూ కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఒరిజినల్ పట్టాలు ఉన్నారు. కొనుక్కున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ భారీ మెజార్టీ తోటి మీరు పాపిరెడ్డి కాలనీలో ఇరవై రెండు బూతులు ఉన్నాయి, ఇరవై రెండు బూతుల్లో మెజార్టీ తీసుకొస్తే ఆ పనులన్నీ మేము చేపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.